ఎనిమిది రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజుల్ని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మీలో కొంతమందికి నీరు తక్కువ తాగటం అలవాటుగా మారిపోతుంది. నీళ్లు తాగటం అంటే వికారము, కొద్దిగా అసలు వెగటొచ్చేస్తుంది, అస్సలు నోట్లో నీళ్లు పెట్టలేరు. నీళ్లు తక్కువ తాగేవారికి, అలవాటు అట్లా ఉన్నవారికి ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి, సోడియం బ్లడ్ టెస్ట్. ఆ బ్లడ్ టెస్ట్లో మీ సోడియం కనుక ఎంత ఉంటే మీ శరీరంలో ఏం మార్పులు వస్తాయి, మరి ఆ సోడియం లెవెల్ ఎంతకంటే పెరగకుండా తక్కువ ఉంటే మీకు డ్యామేజెస్ తక్కువ ఉంటాయి అనేది పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు మంది మీద చేసిన పరిశోధన యుఎస్ఏ వారిది. అందుకని తక్కువ నీళ్లు తాగే వారికి ఏమి జరుగుతుంది పది పన్నెండేళ్లలో అనేది ప్రూవ్ అయిందనమాట. అందుకని ఆ విషయాలన్నీ మీకు ఇక్కడ కాస్త సైంటిఫిక్గా చెప్తే నీళ్ళ మీద ఆసక్తి మీరు పెంచుకుని మంచిగా నీళ్లు త్రాగుతారని ఈ అవగాహన కలిగించబోతున్నాను. మన శరీరంలో మూడొంతుల నీరు ఒక వంతు పదార్థం ఉంటుంది. ఈ ప్రకృతిలో కూడా చూడండి, మూడొంతుల నీరు ఒక వంతు భూమి ఉన్నట్లే మనలో కూడా అట్లా. డెబ్భై ఐదు కేజీలు బరువు మీరుంటే నలభై ఐదు లీటర్ల నీటి శాతం మనలో సుమారుగా ఉంటుంది. అంచేత పదార్థం ఒక వంతు, నీరు మూడొంతులంటే మన పదార్థం కంటే నీటికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలని నిర్మాణం చెప్తుంది, ఈ నేచరు చెప్తుంది. మన లోపల నేచర్ బాగుండాలి అంటే ఈ రేషియోకి తగ్గట్టుగా మన జీవన విధానం ఉంటే బాగుంటుంది. కానీ చాలామందికి రకరకాల పానీయాలు, డ్రింకులు, ఇంకేమన్నా టేస్టీగా ఉండే పానీయాలు తాగటం ఇష్టం అనిపిస్తున్నది. కానీ నీళ్ళని చూస్తేనే దోకు, నీళ్ళని చూస్తేనే వికారం. కొంతమంది రెండు మూడు గ్లాసులు రోజుకు తాగేవాళ్ళు ఉంటారు, లీటర్లు లీటర్న్నర లోపు తాగేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మరి మీలాంటి వాళ్ళందరూ అటెన్షన్ పెట్టాలి ఈ రోజున. రాబోయే భవిష్యత్తు గురించి పరిశోధనలు చేసి శాస్త్రవేత్తలు అందించారు. మరి మీకు అట్లాంటి సమస్యలు రాకుండా ఉండాలని మా వంతు అవగాహన కలిగించాలి కదా, సైంటిఫిక్గా అలా ఉంటా డేటాని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఒక్క సత్యనారాయణ రాజు నాలుగు లీటర్లు తగ్గకుండా మంచినీళ్ళు ఐదు లీటర్ల మధ్యలో త్రాగండి, నాలుగు లేదా ఐదు లీటర్లు త్రాగండి అని చెప్తుంటారు. మిగతా డాక్టర్లందరూ కూడా రెండున్నర లీటర్లు మూడు లీటర్ల వరకు రోజు త్రాగితే సరిపోతుంది అంటారు.
నేను చెప్పిన దానికి వాళ్ళు చెప్పేదానికి ఒక లీటర్న్నర రెండు లీటర్లు తేడా ఉంది. నేనెందుకని ఎక్కువ చెప్తున్నాను అంటే, ముందు నుంచి కూడా మన లోపలికి వెళ్ళే కెమికల్స్, ఎరువులు, పురుగు మందులు, carbide, colours, flavours, preservatives, tablet లోపల మనం మింగుతున్నవి, ఇవన్నీ ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ ఎయిటీ పర్సెంట్ యూరిన్లో బయటకు వస్తాయి, ట్వంటీ పర్సెంట్ మోషన్లో బయటకు వస్తాయి. ఇది సైంటిఫిక్గా ఉన్న వాస్తవం. మీరు అడవిలో ఉంటూ ప్యూర్గా న్యాచురల్ ఫుడ్ తింటూ, ఉప్పు నూనెలు తినకుండా, అసలు బయట ప్యాకెట్ అనేది ఒక్కటి కూడా టచ్ చేయకుండా ఆర్గానిక్ ఫుడ్ తింటూ న్యాచురల్ ఫుడ్ తింటూ జీవిస్తే డాక్టర్లు చెప్పిన మూడు లీటర్ల లెక్క కరెక్ట్. నేను తప్పంటలేదు. ఎందుకంటే వేస్ట్ ఎక్కువ లేదు కాబట్టి, బయటికి వెళ్ళాల్సినవి ఎక్కువ లేవు కాబట్టి ఆ నీరే సరిపోతుంది. ఇంత చెత్త వేసేసి బాడీకి నాలుగైదు గ్రాములు టేబుల్ సాల్ట్ మించి వాడకూడదని ఒక లెక్క ఉంది. మనం వాడే టేబుల్ సాల్ట్ పదిహేను గ్రాముల నుంచి ఇరవై గ్రాములు, కొంతమంది పాతిక గ్రాముల వరకు వాడుతున్నారు. మోతాదుకు మించి మూడొంతులు ఉప్పు వాడేస్తున్నారు. మరి ఉప్పు బయటికి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలండి? ఉప్పుని అబ్జార్బ్ చేసుకోవాలన్నా ఉప్పుని విసర్జించాలన్నా నీరు ఎక్కువ కావాలి. మరి ఉప్పు ఎక్కువ తిని నీళ్లు తక్కువ తాగుతారంటే బాడీలో మెకానిజమ్స్ అన్నీ మారిపోతాయి. కామన్ లాజిక్ మీరు మిస్ అవుతున్నారు. అందుకని మీరు రూల్ ప్రకారం నీళ్లు తాగాలి. రెండున్నర మూడు లీటర్లు అంటే లెక్క అంత అవసరమే, కంపల్సరీ అవసరం అది. రూల్ ప్రకారం మీరు ఆహారం తింటే రూల్ ప్రకారం నీళ్లు తాగండి అంటా నేను, అప్పుడు అది కరెక్ట్. రూల్ ప్రకారం నీళ్లు తాగాలని చెప్తున్నారు, రూల్కి విరుద్ధంగా తినకూడనివన్నీ సాల్ట్ రూల్ ప్రకారం ఐదు గ్రాములు నాలుగు గ్రాములు అన్నారు. మరి పదిహేను ఇరవై గ్రాములు ఎందుకు వాడుతున్నారు? రూల్ ప్రకారం కొవ్వు వాడుతున్నారా? రూల్ ప్రకారం అంటే కెమికల్స్, ఎరువులు, పురుగు మందులు ఇన్ని వెళ్ళాలని, ఇన్ని ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు తినాలని ఏమైనా రాసి ఉందా? లేదు. అవి అసలు తినకూడదని రాసి ఉంటుంది. మరి వాడుతున్నాం, వాడిని బయటికి వెళ్ళాలి కదా, మరి ఎలా వెళుతుందో ఆలోచించండి. అందుకని మీరందరూ కూడా ఎక్కువ వేస్ట్ ఫుడ్ తింటున్నారు, లోపలికి నీళ్లు తక్కువ పంపిస్తున్నారు. నీళ్లు తక్కువ పంపించినప్పుడు మీ శరీరంలో సాల్ట్ కంటెంట్ పెరుగుతుంది. ఎందుకంటే విసర్జించడానికి నీరు బయటికి వెళ్ళలేదు కదా. లోపల సోడియం కంటెంట్ పెరిగినప్పుడు మీకు ఏమి నష్టం వస్తుంది? రక్త పరీక్ష చేసి పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు మంది చూశారండి. ఎవరు చూశారు? National Heart Lung and Blood Pressure Institute of Maryland U S A వారు. ఎవరైతే శరీరానికి కావలసిన నీరు కంటే రెండున్నర మూడు లీటర్ల కంటే ఒక అర లీటర్ అయినా తగ్గించి తాగుతుంటారో, లేకపోతే అర లీటర్ నుంచి లీటర్ మధ్యలో కొంచెం తగ్గించి తాగుతారో, అలాంటి వారందరికీ బ్లడ్ టెస్టులు ఇంతమందికి చూస్తే వాళ్ళకి బ్లడ్లో సోడియం అనేది నూట నలభై నూట నలభై కంటే ఎక్కువ కనపడిందా?
ఇలాంటి వాళ్ళకి పన్నెండు సంవత్సరాలు ఇలా నీళ్లు తక్కువ తాగిన తర్వాత నుంచి సమస్యలు స్టార్ట్ అవుతున్నాయట. ఇరవై ఐదేళ్ల పాటు పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు మందిని వాళ్ళ జీవనశైలిని, వాళ్ళ నీళ్లు తాగే విధానాన్ని, వాళ్ళ జబ్బుల డేటా అంతా విశ్లేషించారనమాట వీళ్ళప్పుడు. అంటే తాగవలసిన నీరు కంటే ఒక అర లీటర్ నుంచి లీటర్ తగ్గించి తాగినప్పుడు సోడియం రక్తంలో నూట నలభై అంతకంటే ఎక్కువ ఉందంటే దాన్ని ఏమన్నారంటే దాన్ని ఏమన్నారంటే సబ్ ఆప్టిమల్ హైడ్రేషన్ అన్నారు. నీళ్లు తక్కువ తాగేవారికి బ్లడ్లో సోడియం వన్ ఫార్టీ అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ బాడీ డిహైడ్రేషన్లో ఉంటుంది, దాన్ని సబ్ ఆప్టిమల్ హైడ్రేషన్ అని టైటిల్తో పెట్టారు. ఇలాంటి వారందరికీ ఏమి జరుగుతున్నది లాంగ్ రన్లో అని వాళ్ళు ప్రూవ్ చేశారంటే పద్నాలుగేళ్ళు ఆయుష్ తగ్గుతున్నదట. అంటే పన్నెండేళ్ల పైనుంచి సమస్యలు మొదలవుతున్నాయట. చివరికి ఇరవై ఏళ్ళు అట్లా గడిచేసరికి పద్నాలుగు సంవత్సరాల ఆయుష్ వాళ్ళు బాడీలో మెటబాలిజంలో మార్పు వచ్చి తగ్గిపోతున్నదట. పద్దెనిమిది సంవత్సరాలు హ్యాపీ హవర్స్ తగ్గిపోతున్నాయట. అంటే మీరు హ్యాపీగా ఉండే జీవితం ఎయిటీన్ ఇయర్స్ కోల్పోతారట మీరు నీళ్లు తక్కువ తాగటం వల్ల. అందుకని సత్యనారాయణ చెప్పారు అనుకోకుండా బయట రెండు వందలు మూడు వందల మధ్యలో ఎదుకో ఉంటుంది సోడియం టెస్ట్ చేయించుకుంటే. మీకు ఒక్కసారి వెళ్ళి మీ బ్లడ్ సోడియం టెస్ట్ చేయించుకోండి. నూట ముప్పై ఐదు ఎంఎంఓల్ ఫర్ లీటర్ అని ఉండాలి. నూట నలభై లోపు ఉంటే కొంత పర్లేదు, నీళ్లు మీకు ఒక మాదిరిగా బాగా నిలుతున్నాయి అని అర్థం. నూట ముప్పై ఐదు నీళ్లు బాగా తాగే వరకు ఉంటుంది. నూట నలభై కనపడిందా మీ లోపల నీళ్లు బాగా తక్కువ అందిస్తున్నారు, సబ్ ఆప్టిమల్ హైడ్రేషన్ అంటే మీ బాడీ డీహైడ్రేషన్లో ఉంది అని. ఇదిగో ట్వెల్వ్ ఇయర్స్లో ఇక సమస్యలు బాగా స్టార్ట్ అవుతాయి, పద్నాలుగేళ్ళ లైఫ్ తగ్గుతున్నాను. నూట నలభై ఒకటి నూట నలభై ఒకటి పాయింట్ ఐదు ఉందా వీళ్ళకి ఎక్కువ ఇన్ఫ్లమేషన్స్ వస్తున్నాయట బాడీలో. అందుచేత ఒక్కసారి సోడియం టెస్ట్ చేయించుకోండి. నీళ్ళు తక్కువ తాగేవారందరూ, ఉప్పు ఎక్కువ తినేవారు కూడా టెస్ట్ చేయించుకుంటే మంచిది. దీన్ని బట్టి రాబోయే రోగాలను ముందుగా అంచనేసుకుని prevention is better than cure అంటారు కదా. ఇప్పుడు నాబోటి వాడు ముప్పై మూడు సంవత్సరాల పైనుంచి ముందు జాగ్రత్త చర్యగా జబ్బులు రాకుండా మారండి, కుటుంబాన్ని మార్చుకోండి, అలవాట్లను మార్చుకోండి, జబ్బులు వచ్చినా కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించండి అని పదే పదే అందరిని ఇట్లా రిక్వెస్ట్ చేసేది ఎందుకంటే అందరూ సుఖంగా బ్రతకాలి, అందరూ ఆరోగ్యంగా బ్రతకాలని కోరుకుంటుంటారు కదా. తెలుసో తెలియకో తప్పులు చేస్తున్నాం. అవగాహనతో మార్చుకుంటే మన ఆరోగ్యాన్ని మనమే బాగు చేసుకోవచ్చు కదా, మన ఆరోగ్యాన్ని మనం పాడు కాకుండా చేసుకోవచ్చు కదా. అంచేత ఆలోచించండి. నీరు జీవనాధారం, నీరు ప్రాణాధారం. బాగా త్రాగండి, పిల్లలకి త్రాగించండి. నీళ్లు త్రాగటానికి కూడా మీకు కష్టంగా ఉంది అంటే అది ఒక రోగ లక్షణం.
అంచేత కాస్త ఉసిరికాయ మొక్క నోట్లో చప్పరించండి. ఎండిపోయిన ఉసిరికాయ మొక్క నోరు ఫ్రెష్గా ఉంటుంది. ఐదు నిమిషాలు చప్పరించాక నీళ్ళు తాగండి, వెళ్ళిపోతాయి. తులసాకులు వేసుకు తాగండి. కాస్త జీలకర్ర వేసి రాత్రి ఉంచేస్తే ఆ నీళ్లు జీరా వాటర్ మంచి వాసన వస్తాయి, అలాంటివి తాగండి. కాస్త ఇంత వామేసి ఉంచేసి ఆ నీరు తాగండి, కాస్త కావాలంటే మంచి సువాసనతో ఉంటాయి. రోజుకి మూడున్నర నాలుగు లీటర్లు తగ్గకుండా తాగాలని ఒక నియమం పెట్టుకోండి. తాగే పద్ధతి గురించి manthena officialలో నీళ్లు త్రాగే విధానం గురించి వీడియోలు నాయి ఉంటే చూసుకుని ఆ ప్రొసీజర్ ప్రకారం త్రాగితే ఫోర్ లీటర్స్ మీరు హెల్దీగా ఉంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.